Hello friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఈ చేపల పులుసు ఎక్కువ మసాలాలు ఉపయోగించకుండా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకుని ఇందులో టమాటా గుజ్జునైతే నేను యాడ్ చేస్తున్నాను. ఈ టమాటా గుజ్జు కూడా కలుపుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఉంచుకోవాలి. చూసారు కదా, టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా పిప్పు తీసి రసం తీసుకుని పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా నేను వేస్తున్నాను. ఇది నేను ముందుగానే మిక్సీ వేసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఉప్పు పసుపుతో కడిగి శుభ్రం చేసుకున్న చేప ముక్కలను కూడా నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ధనియాల పొడిని కూడా ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ చేప ముక్క ములిగేటట్లు 2 గ్లాసుల వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను వాటర్ చూపించలేదు, మీరు 2 గ్లాసుల వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నీ వేసుకుని ఒక్క 15 నిమిషాలు మనం ఉడికించినట్లయితే చేపల కూర అయితే రెడీ అయిపోతుంది.
మధ్య మధ్యలో మనము ఒక్కసారి మూతలు స్లోగా బ్రేక్ అవ్వకుండా పెట్టుకోవాలి.
మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మనం కలుపుతూ ఉండాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కనుక వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. చూసారు కదా, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేపల కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.